ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచమంతా ఎదురు చూస్తున్న ఒక అద్భుతమైన సంఘటన ఏంటనంటే, మన భారత సంతతికి సంబంధించినటువంటి సునీత విలియమ్స్ తొమ్మిది నెలలు, ఇంచుమించుగా తొమ్మిది నెలలు అంతరిక్షంలో గడిపి రేపటి దినాన భూమి మీదకి ఆమె రాబోతూ ఉంది. అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత కొన్ని సాంకేతిక కారణాల మూలంగా వాళ్ళు రాలేకపోయారు. ఇంచుమించుగా తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉండడం అంటే మాటలు కాదు. అంతరిక్షంలో అనేకమైన సంగతులు పరిశోధించడానికి వాళ్ళు వెళ్ళారు. ఈరోజు మరలా భూమి మీదకి తిరిగి రాబోతూ ఉన్నారు. ప్రపంచమంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంఘటన ఇది. ఆమె ప్రపంచంలో మరలా భూమి మీదకి ఎలా వస్తారు? అంతరిక్షంలో అంతరిక్షంలో ఉండడం అంటే మాటలు కాదు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే చాలామంది ఏమంటారంటే, అసలు ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది దేవుడు కాదు, సైన్స్ అంటారు. సైన్స్ ఎలా వచ్చింది? సైన్స్ ఎందులో నుండి పుట్టుకొచ్చింది అని అంటే, దేవుడు సృష్టించిన సృష్టిలో నుండి పుట్టుకొచ్చిందే సైన్స్. ఈరోజు మీరు బాగా అర్థం చేసుకోవాలి. కొంతమంది హేతువాదులు దేవుడు లేడనే వాళ్ళు ఏమని పిలుస్తారు అని అంటే, దేవుడు లేడు, ఇదంతా సైన్స్ మూలంగానే జరుగుతుందంటారు. ఈరోజు మీరు బాగా అర్థం చేసుకోవాలి. అంతరిక్షాన్ని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎందుకనంటే మరి అద్భుతమైన సైంటిస్ట్ సునీత విలియమ్స్ గారు వారు అంతరిక్షానికి వెళ్ళారు. రేపొద్దున్న వారు క్షేమంగా తిరిగి రావాలని నేను దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాను. వారు ఏ ప్రమాదం లేకుండా క్షేమంగా మరలా భూమండలంలోనికి వారు క్షేమంగా రావాలని మనం చేస్తూ దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాను. ఈరోజు ప్రపంచాన్ని నడిపిస్తుంది సైన్స్ అని చెప్పుకుంటున్న వారికి అంతరిక్షాన్ని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. పిల్లరా, అసలు అంతరిక్షం అంటే ఏంటి? అంతరిక్షంలో ఏమేమి ఉన్నాయి? అసలు అంతరిక్షాన్ని కలగజేసింది ఎవరు అని మనం ఆలోచన చేస్తే, మనం చిన్నప్పుడు చదువుకున్నాం అంతరిక్షంలో పాలపుంత ఉందని, అంటే వివిధ నక్షత్రాల సముదాయం, అంతరిక్షంలో చాలా అద్భుతాలు ఉన్నాయి.
అంతరిక్షంలో నక్షత్రాల సముదాయం మనకు కనిపిస్తుందని, పాలపుంతలు ఉన్నాయని చిన్నప్పుడు మనం చదువుకున్నాం. అంతరిక్షము నుండి చూస్తే భూమి ఎలా కనిపిస్తుందో దాని గురించి వివిధ రకాల పరిశోధనలు చేయడానికి వారు వెళ్ళారు. అయితే నేను ఒక విషయం చెప్తున్నా, అసలు అంతరిక్షాన్ని కలగజేసింది ఎవరో బైబిల్ గ్రంథములో మనం చదువుదాం. బైబిల్ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము డెబ్బై తొమ్మిదవ కీర్తన భాగం, కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన అరవై తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. తాను అంతరిక్షమును కట్టునట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించున్నట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. అంటే అంతరిక్షాన్ని కట్టింది ఎవరనంటే దేవుడట. ఈరోజు చాలామంది అంటారు ఈ భూమి నడిపిస్తుంది సైన్స్ అని. కానీ ఇక్కడ బైబిల్ ఏమని చెబుతుందంటే అంతరిక్షమును కలగజేసింది దేవుడట. అంతరిక్షాన్ని కట్టాడు ఆయన. అంతరిక్షంలో నక్షత్రాలు ఎలా ఉండాలి, అంతరిక్షంలో పాలపుంతలు ఎలా ఉండాలి, దేవుడు నిర్మించినటువంటి సృష్టి అది అంతరిక్షం. ఆ అంతరిక్షములోనికి మనిషి వెళ్ళాడు అని అంటే దానికి అవకాశం ఇచ్చింది ఎవరంటే దేవుడే. ఎందుకు నేను ఈ మాట మీద చెప్తున్నానంటే, అంతరిక్షములో ఏమేమి దేవుడు పెట్టాడో వాటిని పరిశోధించిన మానవుడు ఈరోజు ప్రపంచంలో గొప్పవాడు అవుతున్నాడు. మరి అంతరిక్షాన్ని కలగజేసిన దేవుడు ఎవరు? మన దేవుడు. ఎందుకనంటే అంతరిక్షములో ఏమని చెప్పాడు చూడండి. అంతరిక్షములో ఈ ప్రపంచానికి తెలియని మరొక కోణం ఉంది. అంతరిక్షములో ఏముందో బైబిల్ చెబుతూ ఉంది చూడండి. బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన, కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన ముప్పై నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. అరవై ఎనిమిది ముప్పై నాలుగో వచనాన్ని చదువుతున్నాను. దేవుని బలాతిశయమును ఆరోపించుడి, మహోన్నతుడైన ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు. అంతరిక్షమున ఆయన బలాతిశయమున్నది. అంతరిక్షములో పాలపుంతలే కాదు, నక్షత్రాలే కాదు, ఆయన బలముందట. అంతరిక్షములో దేవుని బలముంది. ఎందుకనంటే ఆయన అంతరిక్షము నుండి ప్రపంచాన్ని చూస్తున్నాడు దేవుడు. ప్రపంచములో జరిగే ప్రతి రాజకీయాన్ని చూస్తున్నాడు, ప్రపంచములో జరిగే ప్రతి కుట్రను చూస్తున్నాడు, ప్రపంచములో జరిగే మంచిని చెడుని దేవుడు చూస్తున్నాడు. అంతరిక్షములో ఆయన బలముంది. అంతరిక్షము నుండే ఆ రోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నలభై రాత్రులు నలభై పగ పగళ్ళు ప్రచండ వర్షం కురిసింది. అంతరిక్షములో ఆయన బలాతిశయం ఉంది.
మీరు బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. నోవాహు కాలంలో నలభై రాత్రులు నలభై పగళ్ళు భూమి మీద ప్రచండ వర్షం ఎలా కురిసింది తెలుసా? అంతరిక్షము నుండే కురిసిందట. ఆయన బలం అక్కడ దాచాడు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది పిల్లరా. సొదొమ గొమొర్రా మీద అగ్ని వర్షం కురిసిందే అంతరిక్షములో నుండే కురిసింది. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం పర పరిశీలన చేస్తే సైంటిస్టులు తెలుసుకోవలసిన మరొక అద్భుతమైన సంగతి ఏంటనంటే, అంతరిక్షములో కేవలం నక్షత్రాలే కాదు, దేవుని బలాతిశయం ఉన్నది. ఆయనకి కోపం వచ్చినప్పుడు, ఆయన మాట విననప్పుడు, ఆయన యొక్క చిత్తాన్ని ఎవడైతే గ్రహించడో, ఆయన చిత్తానుసారంగా ఎవడైతే నడవడో, అక్రమం విస్తరించినప్పుడు, భూమి మీద పాపం విస్తరించినప్పుడు, అంతరిక్షములో నుండే దేవుడు తన బలాతిశయాన్ని భూమి మీద ఆయన ప్రయోగించబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతరిక్షం దేవుని అడ్డా. అంతరిక్షము నుండే సర్వ ప్రపంచాన్ని దేవుడు నియంత్రిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఈ అంతరిక్షములో, అంతరిక్షం పైన మూడు ఆకాశాలు ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం మాట్లాడుతూ ఉంది. బైబిల్ గ్రంథంలో గనక మనం చూసినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం పరిశీలన చేస్తే డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని చదువుదాం. డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై మూడవ వచనములో రాయబడినటువంటి మాట చాలా అద్భుతమైన మాట ఇక్కడ రాయబడి ఉన్నది. అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను. అంతరిక్ష ద్వారములు అంటే అంతరిక్షానికి ద్వారాలు ఉన్నాయి. మన వాళ్ళు అంతరిక్షం దాకానే వెళ్ళారు, కానీ అంతరిక్షము తర్వాత ఉన్నది మూడు ఆకాశాలు. అందుకే ఆకాశములు ఉన్నాయని చెబుతున్నాడు. ఆ ఆకాశముల్లోనికి వెళ్ళాలి అని అంటే అంతరిక్షం యొక్క ద్వారము దాటి వెళ్ళాలి. బైబిల్లో ఇక్కడ రాయబడిన మాట ఏంటనంటే ఆకాశాలు మూడు ఉన్నాయట. బైబిల్ గ్రంథములో కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనములో ఇక్కడ పౌలు గారు మాట్లాడతాడు, నేను మూడవ ఆకాశమునకు కొనుపోబడ్డానని. కీర్తన గ్రంథంలో ఏమని రాశాడు అని అంటే అంతరిక్షము పైన ఆకాశములు ఉన్నట్టుగా చెబుతున్నాడు.
ఎందుకు నేను ఈ మాట మీతో చెప్తున్నానంటే, ఆది కాండములో రాయబడినటువంటి మరొక మాట మనం చూసినట్లయితే, సారీ కీర్తనల గ్రంథం పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనములో రాయబడిన మాట, పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనం, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. చాలా అద్భుతమైన మాట. ఆకాశములు అన్నాడు అంటే ఆకాశం ఒకటి కాదు, మూడు ఆకాశాలు ఉన్నాయని పౌలు గారు చెప్పుకొచ్చాడు. ఈ మూడు ఆకాశాలు ఎక్కడున్నాయంటే అంతరిక్షం పైన ఉన్నాయని కీర్తనాకారుడు చెప్పుకోతున్నాడు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురించుచున్నది. అంటే అంతరిక్షము ఏం చెప్తుందంటే ఆయన చేతి పని, దేవుడు చేసిన పనే అంతరిక్షమట. ఆయన చేతితో తయారు చేసింది అంతరిక్షం. అంతరిక్షంలోకి వెళ్ళిన వారు గొప్పోళ్ళు కాదు, అంతరిక్షాన్ని తయారు చేసిన దేవుడు గొప్పోడు. ఆ దేవుడే మన దేవుడు యేసుక్రీస్తు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అద్భుతమైన విషయం. అయితే ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్పాలి. అంతరిక్షం దాకా వెళ్ళగలుగుతున్నారు కానీ అంతరిక్షం అవతల పరలోక రాజ్యం ఉంది. పిల్లరా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. అందుకు అంతరిక్షంలో ద్వారాలు మూయబడి ఉన్నాయి. అంతరిక్షం వరకే వెళుతున్నారు కానీ అంతరిక్ష ద్వారము దాటి బయటికి వెళితే మరొక ప్రపంచం నీకు కనిపిస్తుంది. అదే పరలోక రాజ్యం అనే ప్రపంచం. ఇది అంతరిక్షం పైన ఉన్నట్టుగా బైబిల్ గ్రంథ లేఖనాలు తెలియజేస్తున్నాయి. అంటే దేవుడు ఇక్కడ ఏం చేశాడు అని అంటే అంతరిక్షము నుండి ప్రపంచాన్ని పరిపాలన చేస్తున్నాడు. అంటే ప్రపంచంలో ఎక్కడ దేవునికి విరోధమైన సంఘటనలు జరిగినా, ఆ రోజుల్లో నోవహు కాలంలో ప్రజలందరూ కూడా దేవుని మాటకు విధేయులు కాకపోయినప్పుడు, పాపములో పడిపోయినప్పుడు అంతరిక్షము నుండి ఆయన వర్షమును కురిపింపజేశాడు. నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షం కురుచుకొచ్చింది. అదే సమయంలో సొదొమ గొమొర్రా పట్టణస్థులు దేవునికి విరోధులుగా మారినప్పుడు అంతరిక్షము నుండే అగ్నిగంధకముల వర్షం కురిసింది. అందుకే అంతరిక్షమున ఆయన బలాతిశయం ఉన్నదట. ఆ అంతరిక్షములోనికి నువ్వు వెళ్ళి రాగలుగుతున్నావంటే చాలా గ్రేట్. అంటే అంతరిక్షములోకి వెళ్ళి వచ్చేవాళ్ళు దేవుని బలాతిశయమును చూసి వస్తున్నారని అర్థం. అంతరిక్షములోనికి వెళ్ళిన సులి సునీత విలియమ్స్ దేవుని బలాతిశయములో నుండి వస్తున్నారని అర్థం. దేవుని బలాన్ని చూచిన వారు అంతరిక్షములోకి వెళ్ళారంటే ఆయన బలం ఎలా ఉన్నదో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది.
నా ప్రియ దేవుని బిడ్డలారా, సైన్స్ సైన్స్ అంటారు. అసలు సైన్స్ గురించి బైబిల్ ఏం చెప్పిందో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకనంటే బైబిల్లో దేవుడు రాయించాడు. మానవులు ఏం చేయబోతున్నారు అనేది ముందుగానే దేవుడు యోబు గ్రంథంలో రాయించాడు. దేవుడే చెప్పుకొచ్చాడు. చూడండి, ఇర్మియా గ్రంథములో మనం చూ సారీ యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనములో చూస్తే, వెండికి గని కలదు, పుటం వేయు సువర్ణము స్థలము కలదు, ఇనుమును మంటిలో నుండి తీయుదురు. అంటే మానవులు ఇనుము అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే మంటిలో నుంచే వస్తుందని బైబిల్ గ్రంథం ఏనాడో చెప్పింది. రాళ్ళు కరిగించి రాగిని తీస్తారు. రాగి ఎలా తీస్తారనేది కూడా దేవుడు చెప్పుకొచ్చాడు. మనుషులు చీకటికి అంతము కలగ చేయుదురు. అంటే కరెంటును కనిపెడతాడని మానవుడు కరెంటు తయారు చేస్తాడని చీకటిలో అంతమును కలగజేస్తాడు. అంటే కరెంటును తయారు చేస్తాడని దేవుడు ముందుగానే తెలియచేశాడు. తర్వాత గాఢాంధకారములోను మరణాంధకారములోను రత్నములను వెతుకుదురు. అంటే రత్నాలు ఎక్కడున్నాయో వెతుకుతారట. వారు భూమ్యాంతముల వరకు సంచరించుదురు. అంటే భూమిని దాటి ఈరోజు సునీత విలియమ్స్ భూమంతముల వరకు సంచరించుదురు. దేవుడు ఆ రోజే చెప్పాడు, రాకెట్లు వేసుకుని ఎక్కడికెక్కడికో వెళతారని, అంతరిక్షంలోకి వెళతారని, చంద్రుడి మీదకి వెళ్తారని దేవుడు ముందుగానే చెప్పాడు. ఇవన్నీ బైబిల్లో రాయించాడు దేవుడు. భూమ్యాంతముల వరకు సంచరించుదురు మానవులు, ఇది దేవుడు ఏనాడో చెప్పాడు. అంటే దేవుడు కలగజేసినటువంటి చంద్రుడి మీదకి వెళ్తాడు అని దేవుడు ముందుగానే చెప్పాడు. చంద్రుడిని దేవుడు అంటున్నాం కానీ చంద్రుడు కలగజేసిన దేవుడు మనకున్నాడు. చంద్రుడు దేవుడైతే చంద్రుడి మీద అడుగుపెట్టి వచ్చారు మనోళ్ళు. దేవుడి మీద ఎవడైనా అడుగు పెట్టగలడా? వాక్యం మాట్లాడుతుంది ప్రియులరా. ఇక్కడ గమనించినట్లయితే ఇంకా చెప్పుకొచ్చాడు, చాలా అద్భుతమైన విషయాలు చెప్పుకుని వచ్చాడు. నాలుగో వచనం చూద్దాం. జనులు తిరుగు స్థలమునకు చాలా దిగువగా మనుషులు సొరంగములు తవ్వుదురు, వారు పై సంచరించు వారి చేత మరవబడుదురు, అచ్చట వారు మానవులకు దూరంగా ఉండి ఇటు అటు అల్లాడుచూ ఉందురు. భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగం అగ్నిమయమై ఉండును. అంటే భూమి కింద లావా ఉంటుందని చెప్పాడు. ఈరోజు అగ్ని పర్వతాలు పర్వ బదలైనప్పుడు లావా బయటకు వస్తుంది. దాని కింద అగ్ని ఉందని చెప్పిన గ్రంథం ఏది? బైబిల్ గ్రంథమే. మానవులు చీకటికి అంతం కలగజేస్తారు, కరెంటు కనిపెడతారని, రాగిని కనిపెడతారని, ఇనుమును కనిపెడతారని చెప్పింది దేవుడే. తర్వాత మనం చూసినట్లయితే దాని రాళ్ళు నీలవత్ర వర్ణములు సువర్ణములు అయిన రాళ్ళున్నవని. తర్వాత అద్భుతమైన విషయం, పర్వతములు వాటి కుదులు సహితంగా బోర్ల దోయుదురు. అంటే పెద్ద పెద్ద కొండలను కూడా తొలగిస్తారు మానవులు అని దేవుడు ముందుగానే చెప్పుకొచ్చాడు. అంతేకాదు, బండల్లో వారు బాటలు కొట్టుదురు. అంటే పెద్ద పెద్ద కొండల మధ్యలో నుంచి అద్భుతమైన రహదారులు వేస్తున్నారు. ఈ టెక్నాలజీ మానవులకు దేవుడు ఇచ్చాడు.
ఇది ఏనాడో చెప్పుకొచ్చాడు, బండలు బదలు కొట్టి మధ్యలో దారులేస్తారని. తర్వాత వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును. వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువు అంటే మానవుల యొక్క కన్నులట ఈరోజు అంతరిక్షంలోకి వెళ్ళి అక్కడున్న అమూల్యమైన వస్తువులను చూసి వస్తున్నారు మన వాళ్ళు. ఈ ప్రపంచంలో దేవుడు కలగజేసిన ప్రతి సృష్టిలో అమూల్యమైన వస్తువులన్నీ కూడా చూడడానికి దేవుడు మానవుడికి అవకాశం ఇచ్చాడు. ఇది ఎంత గొప్ప అద్భుతమండి, ఎంత అద్భుతమండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. చాలామంది అంటారు సైన్స్ సైన్స్ సైన్స్. అసలు సైన్స్ ఎలాగొచ్చింది తెలుసా? దేవుడు సృష్టించిన సృష్టిలో నుండి వచ్చింది సైన్స్. దేవుడు భూమిని పుట్టిస్తే భూమి ఎంత దూరం ఉందో మానవుడు తిరిగి వచ్చి ఇది సైన్స్ అంటున్నాడు. భూమి లోపల దేవుడు లావాను తయారు చేస్తే దాన్ని కనుక్కొని వచ్చి కింద లావా ఉందని చెబుతున్నాడు. ఇది సైన్సా? అంతకుముందే చెప్పాడు కదా దేవుడు భూమి కింద లావాను పెట్టానని. మట్టిలో నుంచి ఇనుమును తీశాడు, కానీ మట్టిలో ఇనుమును పెట్టింది ఎవడంటే దేవుడే, సైన్స్ కాదండి. నీటిలో నుంచి కరెంటును తీస్తున్నారు. ఇదంతా దేవుడిచ్చింది. ఈరోజు అద్భుతమైన విషయం, సునీత విలియమ్స్ గారికి ఒక దైవ సేవకుడిగా నా కంగ్రాట్స్ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనంటే దేవుని బలాతిశయం ఉన్నటువంటి అంతరిక్షములో నుండి ఆమె బయలుదేరి వస్తూ ఉంది. దేవుని బలాతిశయం అంతరిక్షములో ఉంది. ఆ అంతరిక్షాన్ని కట్టింది దేవుడు, ఆ అంతరిక్షాన్ని తయారు చేసింది దేవుడు. దేవుడు తయారు చేసిన అంతరిక్షంలోనికి వెళ్ళి అంతరిక్షములో ఉన్న సంగతులు చూసి వారు భూమి మీదకు వస్తున్నారు. దేవుడు వారికి సుఖమైన ప్రయాణం ఇచ్చునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అంతరిక్షాన్ని కలగజేసిన దేవుడు గొప్పడు, ఆయనే మన దేవుడు. ఈరోజు సైంటిస్టులు అందరూ కూడా ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది, అంతరిక్షంలోకి వెళ్ళి వస్తుంది, అంతరిక్షంలోకి వెళ్ళి వస్తుంది. కానీ అంతరిక్షాన్ని కలగజేసిన వాడు నా దేవుడు, మన దేవుడు. ఈరోజు మీరు బాగా అర్థం చేసుకోవాలి, అంతరిక్షాన్ని కలగజేసిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మరి ముగిస్తూ నేను మాట్లాడుతున్నాను ప్రియులరా, ఎవరైతే దేవుని మాట వినరో అదే అంతరిక్షములో నుండి దేవుడు తన ఆయుధములను ఉపయోగించబోతున్నాడు. అది అగ్నివర్షం కావచ్చు, ప్రచండ వాన కావచ్చు, లేకపోతే భయంకరమైనటువంటి వడగండ్ల వాన కావచ్చు. ఇవన్నీ అంతరిక్షములో దేవుడు అంబులు పొదులు పెట్టుకున్నాడు. ఆయన బలం అక్కడే ఉంది అంతరిక్షములో. కాబట్టి దేవుని మాట వింటే అంతరిక్షం మనకు సహకరిస్తుంది. దేవుని మాట వినకపోతే అదే అంతరిక్షంలో నుండి దేవుని యొక్క ఆయుధాలు బయలుదేరతాయి. కాబట్టి అంతరిక్షాన్ని కలగజేసిన దేవుడు గొప్పడు. అంతరిక్షంలోనికి వెళ్ళొస్తున్నటువంటి సునీత విలియమ్స్ గారికి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ నా వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించునుగాక.